GenAI and data science job opportunities ఎలా ఉంటాయి?
ఈ రెండు కోర్సులు కూడా I means I can say both eyes.
Oh.
ఖచ్చితంగా data science, GenAI engineering is awesome. మీరు డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి కన్నా ప్లాన్ చేసుకుంటే ఫోర్త్ ఇయర్కి నాకు తెలిసిన ట్వంటీ ల్యాక్ మినిమం ప్యాకేజ్ వస్తుంది.
Wow.
Quality Thought key to success in the placements. What they required, we're giving training.
Okay.
మీరు దీన్ని ప్లాన్ చేసుకుంటే definitely you are the perfect winner.
Okay.
ఎట్లా ప్లాన్ చేసుకోవాలంటే మా క్వాలిటీ దగ్గర రండి, we'll give a correct road map for you. మీరు ఎంజాయ్ చేసుకోవచ్చు. మీ డిగ్రీని మీరు ఏం నెగ్లెక్ట్ చేయట్లేదు. You can do, but daily మాకు వన్ అవర్ ఇవ్వండి.
Okay.
మీరు కోర్స్ అంతా చదవడం వేరు, ఒక కంపెనీకి రిక్వైర్మెంట్గా మనం వెళ్ళడం వేరు.
Welcome to iDream. నా పేరు లుంపిని. GenAI అంటే ఫ్యూచర్ కాదు, it's present upgrading everything. అలాగే data science ఇంపార్టెన్స్, ఈ రెండింటి గురించి కూడా మనం డిస్కస్ చేద్దాము. సో Quality Thought నుండి finest one of the finest institutes in Hyderabad తెలిసిందే మీకు. సో బ్రాంచెస్ వచ్చేసి మనకు అమీర్పేట్, మాధాపూర్ అండ్ యూఎస్లో ఉన్నాయి. సో ప్రజెంట్ ఈ టూ టాపిక్స్ గురించి డిస్కస్ చేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ ఫ్యాకల్టీ సుబ్బరాజ్ గారు. Let's talk to him. Hello sir.
Hi madam.
So Gen A I and data science current అయితే సూపర్ ట్రెండింగ్ అండ్ యాక్చువల్లీ చెప్పాలంటే ఇప్పుడు ఫ్యూచర్లో ఇంకా ఇంకా ట్రెండ్ పెరిగిపోతుందని చెప్పుకోవచ్చు కదా.
Ready.
So yeah, job opportunities ఎలా ఉంటాయి అండ్ ప్రజెంట్ క్వాలిటీ థాట్లో ఎలా ఉంటుంది దీనికి కోర్స్ సంబంధించింది?
Yeah, so it is a really great question. ఈ రెండు కోర్సులు కూడా I means I can say both eyes.
ఓ.
ఏది రైట్ ఏది లెఫ్ట్ అని కూడా మనం చెప్పలేం. ఒకదాని మించిన ఒకటి కోర్సులు. బట్ ఖచ్చితంగా data science, GenAI engineering is awesome. కొంచెం నాలెడ్జ్ ఉండి మీరు డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి కన్నా ప్లాన్ చేసుకుంటే ఫోర్త్ ఇయర్కి నాకు తెలిసిన ట్వంటీ ల్యాక్ మినిమం ప్యాకేజ్ వస్తుంది మీకు.
వావ్.
మినిమం.
మినిమం.
మినిమం. నమ్మన్నా నమ్మకపోయినది నిజం.
అసలు నమ్మేలా అయితే లేదు.
నమ్మకపోయినది నిజం. ఎందుకంటే ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకుంటే twenty lakh is a very least money. నేను చెప్పేది లీస్ట్.
అంటే యావరేజ్ పర్సన్, యావరేజ్ Okay.
ఎవరైనా సరే Planning ఒక్కడే కావాలి మనకి. మీరు rank holders ninety percent ninety nine percent అవసరం లేదు. మీరు ఎప్పుడు డిగ్రీని నెగ్లెక్ట్ చేయకుండా ఫస్ట్ సెమిస్టర్ నుంచి మీరు దీన్ని ప్లాన్ చేసుకుంటే definitely you are the perfect winner.
Okay.
ఎట్లా ప్లాన్ చేసుకోవాలంటే మా క్వాలిటీ దగ్గర రండి, we'll give a correct road map for you. మీరు ఎంజాయ్ చేసుకోవచ్చు. మీ డిగ్రీని మీరు ఏం నెగ్లెక్ట్ చేయట్లేదు. You can do, but daily మాకు వన్ అవర్ ఇవ్వండి.
Okay.
We'll make it four years or three ఇయర్స్లో మీరు వన్ అవర్ డైలీ అంటే మీరు గుర్తుపెట్టుకోండి ఎన్ని గంటలు అయింది అది. అన్ని గంటలు మనం పాడు చేస్తున్నాం అంటే మీరు ఏం చదవకపోతే అన్ని గంటలు వేస్ట్ చేసినట్టే.
Okay. అవును.
మీరు డిగ్రీ అయిన తర్వాత అన్ఎంప్లాయ్మెంట్ మిగులుతుంది మా దగ్గర. ఇప్పుడు ఇప్పుడు స్కిల్డ్కి గ్రాడ్యుయేట్కి తేడా ఏంటి? గ్రాడ్యుయేట్ అయినవాడు అన్ఎంప్లాయ్గా మిగిలిపోతున్నాడు. స్కిల్డ్ అనేవాడు is making money.
ఇక్కడ సోషల్ మీడియాలో కొన్ని కొన్ని న్యూస్ చదువుతుంటే అసలు ఆ గూస్ బంప్స్. ఎక్కడ ఉన్న స్టూడెంట్స్, యావరేజ్ స్టూడెంట్స్ గూగుల్ లాంటి వెబ్సైట్లు కూడా హ్యాక్ చేస్తున్నారు, ప్రూవ్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ప్రూవ్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఒకసారి అడగండి ఏం చేస్తున్నారు, వాళ్ళు అదే పనిలో ఉన్నారు. వాళ్ళు కాంపిటీషన్ ప్రతి చోటన ఉంది మేడం, ఎక్కడ లేదు competition.
Right.
Everywhere is there, everywhere is there, everybody is doing that one. But you need a perfect future. I can say select Gen A I or data science.
Okay.
Sir ఎట్లా సెపరేట్ చేస్తారు దీన్ని? అసలు Data Science చేసేదేంటి, GenAI చేసేదేంటి? ఏ Data Science అనేది ఏం చేస్తుంది ఇక్కడ? మనం అంతా డేటాతో రిలేటెడ్ ఉంటాం. అంటే GenAI కదా, ఏ అంటేనే డేటా. అందుకని మీకు జనరల్గా నా డెమో సెషన్స్కి వస్తే వాళ్ళు ఏ ఎక్కడ పుట్టిందంటే డేటాలో పుట్టింది, A I father and mother A data అని చెప్తాను నేను.
Data. They ఓకే.
డేటా లేనిది ఏ లేదు. బట్ Data Science ఈ పదం అర్థం చేసుకోవాలి మీరు. ఇక్కడ సైన్స్ అంటే ఏంటంటే మ్యాథ్స్ అని అర్థం. Scientific approach, mathematical approach on data.
Okay.
ఏంటో మ్యాథమెటికల్ అప్రోచ్? ఏ డేటా నువ్వు చదివావో ఆ డేటా మీద వచ్చే ఫ్యూచర్ నువ్వు చెప్పగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు కొంత ఇన్సూరెన్స్ డేటా ఇచ్చాము, ఏ ఏజ్ గ్రూప్ పీపుల్ పాలసీ తీసుకుంటున్నారు, ఏ ఏజ్ గ్రూప్ పీపుల్ పాలసీ తీసుకుంటలేదు, ఇది నీ యొక్క ప్రెడిక్షన్ చెప్పగలగాలి నువ్వు. ఆల్రెడీ ట్వంటీ ఇయర్స్ డేటా మీకు ఇచ్చాం.
ఓకే.
ఇచ్చిన డేటాను స్టడీ చేయి, అనాలిసిస్ చేయి, విజువలైజ్ చేయి, ఆర్గనైజ్ చేయి, ఇంటర్ప్రిట్ చేయి, చెప్పు రిజల్ట్.
ఓకే.
నువ్వు డేటాను ఎంత ఇష్టపడితే నీ ఫ్యూచర్ అంత బాగుంటుంది. డేటాని ఇష్టపడు, కష్టపడకుండా. చాలా సింపుల్గా మన డేటాను అర్థం చేసుకోవచ్చు. సో ఈ సినారియోలో డేటా సైంటిస్ట్ చేసే పని ఏంటంటే ప్రెడిక్షన్స్.
ఓకే.
మరి GenAI ఇంజనీర్ చేసే పని ఏంటి? జనరేటివ్ Artificial Intelligence అంటే ఒక కంటెంట్ మనం ఇస్తే దాన్ని ప్రాసెస్ చేసి కొత్త కంటెంట్ ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా గూగుల్ నానో బనానా వచ్చింది. It's a super flash image. అసలు మీకు అంతే, ఇంక మాటలు లేవు నాకు మాట్లాడాలంటే, నాకు మాట కూడా రావట్లేదు.
అవును, రియాలిటీ అసలు అదన్నట్టు.
అసలు నేను నిజంగా దాన్ని యూస్ చేసినప్పుడు ఇప్పుడు అంటే ఇంకా ట్రైనింగ్ పూర్తి అవ్వలేదు అంటున్నారు వాళ్ళు.
ఓకే.
అంటే ఏఐ టూల్కి ట్రైనింగ్ ఇంకా అవ్వలేదు, ఇంకా ఉంది ఎదరు అంటున్నారు.
జస్ట్ ఇంకా వీక్ స్టేజ్లోనే ఉంది.
ఇంకా వీక్ స్టేజ్లో ఉంది, ఇంకా ట్రైనింగ్ అవ్వలేదని ఇప్పుడే ఇట్లా ఉంది ఇది. బట్ ఇన్ ఫ్యూచర్లో ఏం చేస్తుందని కూడా చాలా ఎక్స్పెక్టేషన్ కూడా చాలా పెరిగిపోయాయి.
ఓకే. రైట్.
సో అటువంటి టూల్స్ మార్కెట్లోకి వచ్చి they are they are throwing challenge to job roles. ఎన్ని జాబ్స్ పోతున్నాయి? ఎస్, బట్ ఎన్ని జాబ్స్ వస్తున్నాయి? ఒకరోజు ఒక ల్యాప్టాప్ తీసుకొచ్చి నేను చూపిద్దాం, అప్కమింగ్ వచ్చే జాబ్ రోల్స్ ఏంటి. GenAI ఇంజనీరింగ్ నేర్చుకోవడం వల్ల మీకు, నేను అనుకోవడం, మీరు more than your qualified twenty five to thirty five jobs మీరు క్వాలిఫై అవుతారు. ఒక Data Science నేర్చుకోవడం వల్ల కూడా మీకు twenty five to thirty five jobs qualify అవుతారు. ఒక్క కోర్స్ చేయడం వల్ల మీరు you are you are you are going to apply for multiple jobs.
Okay.
Placement డిపార్ట్మెంట్తో కూర్చున్న వాళ్ళు చెప్తారు, సార్ బాగా పుష్ చేయండి, చాలా రిక్వైర్మెంట్ ఉంది. ఈరోజు మార్నింగ్ కూడా పిల్లలకి అర్థం కావట్లేదు, జాబులు లేవనుకుంటున్నది కరెక్ట్ కాదు, ఉన్నాయి సార్. మనకు వస్తున్నారు హెచ్ఆర్లు, అడుగు ఈ- ఈ రిక్వైర్మెంట్ అడుగుతున్నారు, ఈ రిక్వైర్మెంట్ అడుగుతున్నారు, ఇమేజ్ ప్రాసెసింగ్ అడుగుతున్నారు సార్, వీడియో ప్రాసెసింగ్ అడుగుతున్నారు, లేదా న్యూరల్ నెట్వర్క్స్ మీద పిల్లలు రెడీగా ఉన్నారని అడుగుతున్నారు.
ఓకే.
అంటే జాబ్స్ ఉన్నాయి స్పెసిఫిక్గా, ఎవరూ లేవంటున్నారు కాదు, ఉన్నాయి. ఉన్న జాబ్స్ మా దగ్గరికి వస్తున్నాయి. We are giving training for you.
Okay.
So డెఫినెట్గా data science, GenAI engineering both are both eyes. ఇప్పుడు స్పెసిఫిక్గా Data Science గురించి నేర్చుకున్నారు మీరు. నేర్చుకుంటే ఏ జాబ్ వస్తుంది చెప్పాను నేను, ప్రెడిక్షన్ జాబ్ వస్తుంది. మరి GenAI నేర్చుకుంటే జనరేటివ్ జాబ్ వస్తుంది.
ఓకే.
రెండు. ఇప్పుడు Data Science చేసిన వాడు GenAI కి క్వాలిఫై అవుతారా? ఎస్. GenAI చేసిన వాళ్ళు Data Science కూడా ఎస్. పూర్తిగా స్పెసిఫిక్గా కోర్స్ అనేది లీన్గా ఉండదు, బ్రాడ్గా ఉంటుంది. బ్రాడ్ మీన్స్ కంపెనీ రిక్వైర్మెంట్ని బట్టే మనం చెప్పేది. నేను పదే పదే చెప్తూ ఉంటాను, మీరు కోర్స్ అంతా చదవడం వేరు, ఒక కంపెనీకి రిక్వైర్మెంట్గా మనం వెళ్ళడం వేరు. Quality Thought key to success in the placements, what they required we are giving training.
Okay.
నీకు అంతా తెలుసు, బుక్ అంతా తెలుసు, నువ్వు ఎగ్జామ్ రాయలేదు తెలుసు కదా. నీకేం కావాలి ఎగ్జామ్ అది నువ్వు చదివావు, you are the ranker. అంటే ర్యాంకర్ వచ్చిన వాళ్ళందరూ అన్నీ తెలుసు కాదు, రాని వాళ్ళని అన్నీ తెలియదు కాదు. Everybody is good. కొంచెం సరిగ్గా పర్ఫామ్ చేయలేదు, వాడు కొంచెం బాగా పర్ఫామ్ చేశారు అంతే. ఇక్కడ గ్రాడ్యుయేట్ అంటే గ్రాడ్యుయేట్ అంతే. You completed degree successfully. Now you think about the future skilled life. ఆ స్కిల్డ్ లైఫ్ ఈ రెండిట్లో పెట్టుకోండి. మీకు కొంచెం ప్రోగ్రామింగ్ కొంచెం ఇష్టం ఉంటే చాలు, కొంచెం ప్రోగ్రామింగ్ ఇష్టం ఉంటే మీకు, so you are going to do some smart work. Data science and GenAI are the ultimate technologies for you, which gives lot money for you.
Okay.
అటువంటి నార్మల్ వెల్త్ కాదు, it will give great wealth to you. So I'm challenging and I'm requesting, I'm commanding all you people, please try to do that.
Okay.
మీరు ఒక పేరెంట్ అయితే కనుక మీ మీ పిల్లాడు కానీ లేదా మీ అమ్మాయి కానీ ఒక ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఎప్పటి నుంచి పైథాన్ వాళ్ళు ట్రై చేయండి. ఎందుకంటే కొన్ని డెవలప్డ్ కంట్రీస్ ఫస్ట్ క్లాస్ నుంచి ఏఐ పెట్టాయి, ఫస్ట్ క్లాస్ నుంచి పైథాన్ పెట్టాయి.
ఓకే.
అవేం రుద్దేమని కాదు, అంత ఈజీ అవి టెక్నాలజీస్. మీకు పైథాన్ డెవలప్ చేసిన ఆయనే చెప్తున్నాడు, నేను డెవలప్ చేసింది పైథాన్ పిల్లల కోసం డెవలప్ చేశాను.
పిల్లల కోసం, అవునవును.
So you can easily. So మీ పిల్లల్ని ఒక పేరెంట్స్గా మీరు గైడ్ చేయండి. లేదు మీ పేరెంట్స్ చదువుకోతే పిల్లలు మీ పేరెంట్స్ చెప్పండి ఇది ఇలా ఉంటుందని. ఏదైనా చేయండి, అంటే అసింక్రోనస్, మీరు అదైనా చేయండి, మీరు ఏదైనా చేయండి, but finally do something. Don't waste your degree life.
Okay.
Skill అనేది చాలా ఇంపార్టెంట్. జాబ్స్ ఉన్నాయి. So come and meet our career guidance experts, Ramana sir and others. They'll give you, guide you in a perfect path.
Perfect. And finally ఒక డౌట్ సార్. సో మీరన్న ఈ కోర్సెసే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్లోనూ ఉంటాయి, వాళ్ళు అక్కడ ట్రైన్ అవుతూ ఉంటారు.
Yes, true.
కాకపోతే ఏంటి ప్లేస్మెంట్స్ అక్కడ ఉండవు, ఇక్కడికి వచ్చేసరికి ప్లేస్మెంట్స్ ఉంటున్నాయి కదా. సో మీరు అక్కడ ఏం చేస్తున్నారు అసలు ఇంతకీ?
అన్ని అన్ని కాలేజీల్లోనూ ప్లేస్మెంట్స్ ఉండకపోవచ్చు. అందరూ బాగానే ట్రైన్ చేస్తారు, పిల్లలు కూడా బాగానే ట్రైన్ అవుతారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఇచ్చిన కరికులంలో కొంతమంది ట్రైనర్స్కి ప్రాజెక్టులు చేయించడము లేదా కొన్ని కొన్ని పీఓసీలు చేయించడంలోనే వాళ్ళకి టైం అయిపోద్ది. కాలేజీల్లో కొంచెం ఉండకపోవచ్చు. కొన్ని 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 యూనివర్సిటీ, కొన్ని కాలేజీలు చేయించవచ్చు. మనం ఎవరిని బ్లేమ్ చేయలేం. ఏం చేస్తున్నామంటే ఇక్కడ మాకు ప్లేస్మెంట్ ఏంటంటే మాకు స్పెసిఫిక్గా వాళ్ళు అడిగిన రిక్వైర్మెంట్ వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నాము, వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు, తీసుకెళ్తున్నారు.
ఓకే
అక్కడ స్పెసిఫిక్ ఉండదు, ఎందుకంటే వాళ్ళు ప్రతి పేపర్ చదవాలి, ఆన్సర్ చేసి పాస్ అవ్వాలి కదా. అందుకని అక్కడ కూడా definitely the trainers are giving good training. ఈ మధ్యన ఒక వర్క్షాప్ తీసుకుంటా వెళ్ళాను కాలేజీకి, they are giving good training. కానీ స్పెసిఫిక్ ఇవ్వలేరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు కాదు, వాళ్ళ వల్ల కాదు. ఎందుకంటే పిల్లాడిని ప్రిపేర్ చేసి ఎగ్జామ్ పాస్ చేయించాలి.
ఓకే
అక్కడ అదే అడుగుతారు వాళ్ళ మేనేజ్మెంట్, ఎంతమంది నీ దాంట్లో ఫస్ట్ సెమిస్టర్ పాస్ అయ్యారు, ఎంతమంది మంచి మార్కులు. సో ఆ గ్యాప్ వాళ్ళు ఫిల్ చేయలేరు.
ఓకే
అందుకే మనం బ్లేమ్ చేయలేం. నువ్వు ఇండస్ట్రీకి ఓరియంటెడ్గా ట్రైన్ చేయంటే ఫస్ట్ నేను పాస్ చేయాలి కదా, నువ్వు పాస్ అవ్వకపోతే నీకు జాబ్ రాదు కదా. So they are concentrating on that area, but they are giving good training. అంటే ఎన్ని అని తెలియదు, నేను తిరుగుతున్న కాలేజీలు మాత్రం really they are giving good training, all the faculty members. But you can do one thing, వాళ్ళకి స్పెసిఫిక్గా ఇవ్వండి.
రైట్
నీ కంప్యూటర్ విజన్ ఇంట్రెస్ట్ లేదా నీకు ఒక neural network is interest. So చాలా ఉన్నాయండి ఏఐలో. యాక్చువల్గా నోరిపితే చాలా వచ్చేస్తాయి బయటికి, కంట్రోల్ చేసుకోండి. ఎందుకంటే there are the many things are the special.
Okay
ఏదో ఒకటి ఎన్నుకోండి, దాని మీద స్పెషలైజేషన్ అవ్వండి, you will get good and excellent jobs.
Perfect sir, done. Thank you so much and thanks for time sir.
Welcome madam.
Yes, చూశారు కదా. సో జాబ్ ఓరియంటెడ్గా, ఇండస్ట్రీ ఓరియంటెడ్గా ప్రిపేర్ అయ్యి స్పెసిఫిక్గా అంటే జాబ్కి ఏం కావాలి అది ప్రిపేర్ అవుతే డెఫినెట్లీ జాబ్ మీ సొంతమే అవుతుంది. మరి ఇదంతా అవ్వాలి అంటే డెఫినెట్లీ కోర్స్ పిక్ చేసుకోవాలి, Quality Thought కి వెళ్ళిపోయి ఎలా ట్రైన్ అవ్వాలనేది అది మీ వరకే వదిలేస్తున్నాను. సో మీకు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే కింద మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయండి. లింక్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న ఇక్కడికి వెళ్ళి క్లిక్ చేయండి. Thank you so much for watching.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.